టాలీవుడ్ డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి రెండో వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. నవంబర్ 11న హైదరాబాద్కి చెందిన డాక్టర్ ప్రీతి చల్లాను వివాహం చేసుకున్నారు. అతి కొద్ది మంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో వీరి పెళ్లి జరిగినట్టు తెలుస్తుంది. వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు, పలువురు సినీ ప్రముఖులు వీరికి విషెస్ ను తెలిపారు. అయితే ఈయన పెళ్లి చేసుకున్న ఈమె హైదరాబాద్ కి చెందిన ప్రముఖ గైనకాలజిస్ట్ అని తెలుస్తుంది. ఈమె కూడా ఇదివరకే పెళ్లి చేసుకుని భర్త నుంచి విడిపోయారని, ఈమెకు 11 సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దర్శకుడు క్రిష్ ఇప్పటికే రమ్య అనే డాక్టర్ ను పెళ్లి చేసుకున్నారు. 2016లో వీరి పెళ్లి జరిగింది. కానీ రెండేళ్లలోపే వీరు విడాకులు తీసుకుని విడిపోయారు. ఇన్నాళ్లు సింగిల్ గా ఉన్న ఈయన తాజాగా రెండో పెళ్లి చేసుకున్నారు. దర్శకుడు క్రిష్ జాగర్లమూడి టాలీవుడ్ లో స్టార్ డైరెక్టర్ గా గుర్తింపు తెచ్చుకున్నారు. గమ్యం వంటి సూపర్ హిట్ మూవీను ప్రేక్షకులకు అందించారు. ఆ తర్వాత కంచె, వేదం, కృష్ణం వందే జగద్గురుం, గౌతమిపుత్ర శాతకర్ణి వంటి సినిమాలను తెరకెక్కించి స్టార్ డైరెక్టర్ గా ఎదిగారు. ఇప్పుడు పలు సినిమాలతో బిజీగా ఉన్నారు.